అక్కలకైనా చెల్లెలకైనా కొండంత ధైర్యం ఎవరో తెలుసా? డాడ్ అనుకుంటున్నారా? కాదు కాదు. మమ్మ అనుకుంటున్నారా? కాదు. ఇంకెవరబ్బా? మన అన్నలే.
మాకు చాలా మంది మెసేజ్ చేసినారు, మీ అన్నని చూపియండి, మీ అన్నని రివీల్ చేయండి, మీ అన్న మీద ప్రాంక్స్ చేయండి అని. ఇప్పుడే చూపించేసిన, ఇగో ఈయననే మా అన్న.
ఈ అన్న మాకు యూట్యూబ్ ఛానల్లో అన్ని వీడియోస్ చేస్తాడు. మా యూట్యూబ్ మొత్తం ఆయననే చేసుకుంటాడు. ఇంకా చెప్పాలనంటే నా బ్యాక్ బోన్ మా అన్న. ఈ అన్నతో పాటు ఇంకొక అన్న కూడా ఉన్నాడు నాకు.
అన్న ఎంత డీసెంటో ఈ అన్న అంత వైలెంట్. సపోజ్ మేమిద్దరం బయటికి వెళ్ళినాం అనుకో, అక్కడ ఇంత చిన్న డిస్టర్బెన్స్ అయిందనుకో, మాకు ఎవరైనా ఏడిపించినారనుకో, ఒక్క ఫోన్ కాల్తో దిగిపోతాడు ఈ అన్న.
ఇంకా దిగిపోవడం కాదు, అక్కడ రచ్చ రచ్చ చేసేస్తాడు. ఆ రచ్చని మొత్తం కప్పెట్టడానికి మా పెద్దన్న ఒక్క టెక్నిక్ అంటే ఏందో అనుకోకండి, పోలీస్ పోలీస్ స్టేషన్ ఇట్లాంటివి ఏమైనా అయినాయి అనుకో, లోపల లోపల మొత్తం ఫినిష్ చేసేస్తాడు.
టెక్నికల్ గా
అంటే నాకు రెండు కొండంత బలాలు ఉన్నాయి. సో ఈ వీడియోని మీ అన్నలకు కూడా షేర్ చేయండి. అండ్ బ్రదర్ అంటే ఎవరికి ఇష్టమో I love you brother అని చెప్పేసి కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి. బాయ్.